హలో అండి, welcome to lakshmiamruthacollections Ravulapalem. ఈ రోజు వచ్చేసి ప్లస్ సైజ్ నైటీలు చూద్దామండి. ఇది వచ్చేసి 3XL అండి. ఇలా 2 కలర్స్ అయితే ఉంటది, 2 బటన్స్ అయితే ఉంటాయి. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 350 అండి. ఒకవేళ 5 ఆర్డర్ చేసుకుంటే మీకు 50 రూపీస్ అయితే ఆఫ్ వస్తుందండి నైటీకి వచ్చేసి. 5 ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, లేదంటే 350 అండి. సింగిల్ పీస్ తీసుకుంటామంటే 350. కలర్స్ చూడండి, ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో వచ్చేసి కళ్యాణి నెక్ లో కూడా ఉన్నాయండి 3XL. అందులో కలర్ ఆప్షన్ అండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా 3XL అండి. ఇది వచ్చేసి వర్క్, నెక్ దగ్గర అయితే వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బటన్స్ అవి ఏమి రావు, కాటన్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చూసేయండి. దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. ఇది కూడా అంతే, 5 పీసులు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే 50 రూపీస్ అయితే నైటీకి వచ్చి ఆఫ్ ఉంటుందండి. సింగిల్ అయితే 450 అండి.